నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదు మహారాజు దేవుని మందిరము కట్టించు పనికి పూనుకొనుమని తన కుమారుడైన సొలొమోనుతో అన్న మాటలు ఇవి. దేవుని మందిర నిర్మాణం అనేది మంచి పని, శ్రేష్టమైన పని. మనము కూడా అనేకమైన పనులను చేపట్టు ఆలోచనలను కలిగి ఉంటాం. మంచి, మేలైన, శ్రేష్టమైన పనుల విషయంలో పని పూనుకొనుము అని దేవుడు అంటున్నాడు. మంచి పని చేయటానికి ప్రతి సమయము మంచిదే, ప్రతిరోజు మంచిదే. వెంటనే ప్రారంభించుకొనుట మరీ మంచిది. మనము చేయు ప్రతి మంచి పని విషయంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు, సహాయం చేస్తాడు. పని పూర్తయ్యే వరకు విడువడు, ఎడబాయడు. ఇక్కడ మనం గుర్తించవలసినది, మన దేహమే దేవుని మందిరము లేదా దేవుని ఆలయము. దేవుని ఆలయాలైన మనలో దేవుడు నివసించి, సంతోషించి, ఆనందించి ఆశీర్వదించాలనేది దేవుని కోరిక. పరిశుద్ధతయే దేవుని ఆలయానికి అనుకూలం. పరిశుద్ధులు అంటే నీతిమంతులు. నీతిమంతులలో ఆయన నివసిస్తాడు. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తోంది, నమ్మువారు దేవుని కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. నీతిమంతులే దేవుని ఆలయాలు, వారిలో దేవుడు వసిస్తాడు. God bless you.